Welcome back. America అధ్యక్షుడు ట్రంప్ తీసుకున్న ఓ నిర్ణయం తెలుగు విద్యార్థులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోందంటే అతిశయోక్తి కాదు. ఉన్నత విద్య కోసం అమెరికాకు వెళ్లిన వారు ఎడ్యుకేషన్ పూర్తయిన తర్వాత ఓ 3 ఏళ్ల పాటు ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ పేరిట అక్కడే ఉండొచ్చు. అంటే ఓవైపు చదువుతూ చేసుకునే ఉద్యోగమే కాకుండా మరో 3 ఏళ్ల పాటు అమెరికాలోనే ఉద్యోగం చేసుకునే వెసులుబాటు ఉంది. దీన్ని తొలగించడానికి ట్రంప్ రంగం సిద్ధం చేశారు. అమెరికన్ కాంగ్రెస్లో ఈ మేరకు బిల్లు పెడుతున్నారు. ఇది కనుక ఆమోదం పొందిందా ఇక మనోళ్లలో ఈ ఓపీటీ విధానంలో ఉన్నోళ్లంతా పెట్టబేడా సర్దుకోవాల్సిందే. ఇదొక్కటేనా, ఇంకా ట్రంప్ చిన్నలు అన్నీ ఇన్ని కావు. అవేంటో ఈ స్టోరీలో చూడండి.
Get out from America. ఇంత ఘాటుగా చెప్పకపోయినా అమెరికాలో ఇప్పుడు ఇదే జరుగుతోంది. చదువు కోసం వెళ్లి ఉద్యోగం చేసుకునే వెసులుబాటు కూడా ట్రంప్ తొలగిస్తూ ఉండడంతో దాదాపు 3 లక్షల మంది భవిష్యత్తు అంధకారం కాబోతోంది. ఇందులో మన తెలుగోళ్ల సంఖ్య తక్కువ కాదు. మరోవైపు H-1B visa హోల్డర్లకు మరో తరహా ప్రమాదం వచ్చింది. అంతెందుకు, గ్రీన్ కార్డు హోల్డర్లను కూడా ఎయిర్పోర్టుల దగ్గర తనిఖీల పేరుతో భయాందోళనకు లోను చేస్తున్నారు. జనరల్గా అమెరికాలో ఎడ్యుకేషన్ కోసం వెళ్లడం అంటే ఒక్క చదువు కోసమే కాదు, అదే సమయంలో అక్కడ ఉద్యోగం చేసుకోవచ్చని సౌకర్యంతోనే వెళ్తారు. ఆ తర్వాత 3 ఏళ్ల పాటు ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ పేరుతో ఉద్యోగం వెతుక్కునే అవకాశం ఉంది. ఇప్పుడు దీన్ని కూడా ట్రంప్ రద్దు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. దీనికోసం అమెరికన్ కాంగ్రెస్లో బిల్ ప్రవేశపెడుతున్నారు. ఇది కనుక సెనెట్లో ఆమోదం పొందితే మొత్తం అందరూ ఈ పద్ధతిలో అమెరికాలో డాలర్ డ్రీమ్స్ కంటున్న వాళ్లంతా వెనక్కి రావాల్సిందే. 2023-24 లెక్కల ప్రకారం 97,556 మంది ఓపీటీని ఎంచుకున్నారు. మరి వీళ్లంతా వెనక్కి రావాలి. నడుస్తున్న ఆర్థిక సంవత్సరంలో ఇలాంటి ఓపీటీ కింద రిజిస్టర్ అయిన వాళ్లు కూడా పెట్టాబేడా సర్దుకోవాల్సిందే. చదువు కోసం అమెరికా వెళ్లిన వారి కష్టాలు అలా ఉంటే, మరోవైపు ఇప్పటికే ఉద్యోగాలు చేస్తున్న వారికి కూడా వారి కంపెనీలు అమెరికా నుంచి ఎక్కడికి కదలొద్దని ఆదేశాలు జారీ చేశారు. ట్రంప్ తాత ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటారో తెలియకపోవడమే కారణం. అమెజాన్, గూగుల్, మైక్రోసాఫ్ట్ సంస్థలు కూడా ఇలానే తమ ఉద్యోగులకు ఆదేశాలు ఇచ్చాయంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. దీంతో H-1B visa హోల్డర్లలో తెలియని టెన్షన్ ప్రారంభమైంది. అటు ఉన్నత విద్య కోసం, ఇటు ఉద్యోగాలు చేస్తున్నవారు ఈ రెండు కేటగిరీల్లోనూ మన తెలుగు వాళ్లే ఎక్కువ ఉన్నారు. దాదాపు 2 లక్షల మంది ఇలా ట్రంప్ తాజా కత్తిరింపు వేటుకు బలవుతారనే అంచనా ఉంది. అయితే ట్రంప్ నిర్ణయాలతో తెలుగువారు కానీ మరొకరు కానీ తీవ్రంగా భయపడాల్సిన అవసరం లేదు అంటారు. ఇది కాంగ్రెస్లో ఆమోదం పొందదని కొందరు భరోసా ఇస్తున్నారు. అంతేకాదు, ఏ దేశం వారైనా వారి వారి దౌత్య కార్యాలయాలతో టచ్లో ఉండాలని సూచిస్తున్నారు. ఇబ్బందులు తలెత్తిన వెంటనే సంబంధిత విభాగాలకు సమాచారం ఇవ్వాలని చెప్తున్నారు. అయితే ఎవరు ఎంత చెప్పినా దేశం కాని దేశంలో సడన్గా గెటౌట్ అంటే భయపడకుండా ఉండలేరు కదా. ఇవే కాదు, అక్రమ వలసదారులుగా ఓసారి గుర్తించి దేశ బహిష్కరణ ఉత్తర్వులు ఇచ్చిన తర్వాత దేశం వీడకపోతే రోజువారీగా జరిమానాలు విధించే దిశగా ట్రంప్ అడుగులు వేస్తున్నారు. దేశ బహిష్కరణ ఉత్తర్వులు ఇచ్చాక అమెరికాను విడిచి వెళ్లకపోతే రోజుకు $998 వరకు జరిమానా విధించాలని, వారు చెల్లించకపోతే వారి ఆస్తులను స్వాధీనం చేసుకోవాలని ట్రంప్ ప్రభుత్వం ప్లాన్ చేసింది. 1996 నాటి చట్టం ప్రకారం ఈ జరిమానాలు విధించబోతున్నట్లు తెలుస్తోంది. దీనిని 2018లో అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మొదటిసారి పదవీ కాలంలో అమలు చేశారు. ఇప్పుడు మళ్లీ తెరపైకి తీసుకువచ్చారు. ఇలా ఎడాపెడా నిర్ణయాలతో ట్రంప్ అమెరికాలో పెద్ద కల్లోలమే సృష్టిస్తున్నారు.